హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ వైష్ణవి. నేను ఇప్పుడున్న ప్లేస్ railway under bridge. ఈ bridge జనగామలో ఉంది. ఈ bridge కోసం ఈ ప్రాంత వాసులు ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూశారు. ఈ bridge నుండి వీరు వెస్ట్ కాలనీ ప్రజలు, చీటకోడూరు, చౌడారం, మరిగదీప ప్రజలు, గిన్నెగడ్డ వాసులు కూడా ప్రయాణం చేస్తారు. వీలైనంత త్వరగా ఈ bridge ప్రారంభం కావాలని కోరుకుందాం. కాకపోతే ఇంకొన్ని పనులు అలానే పెండింగ్ గా ఉన్నాయి. ఇటువైపు సిమెంట్ రోడ్ వేశారు కానీ ఇటువైపు మాత్రం వేయలేదు. అది ఇప్పుడు చూపిస్తాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, వర్షం వలన వచ్చిన బురద అంతా ఎలా పైకపోయిందో చూడండి. ఆ బురద క్రాక్స్ కూడా వచ్చింది. చూడండి, ఇటువైపు సిమెంట్ రోడ్డు వేయలే ఇంకా. పనులు అయితే జరుగుతున్నాయి ప్రస్తుతం. వీలైనంత త్వరగా ఈ పనులు కంప్లీట్ అయ్యి bridge నుండి రాకపోకలు ప్రారంభం కావాలని కోరుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ట్రైన్ వెళ్తుంది. బాగుంది కదా మా under bridge. Please like and subscribe and share this video.